ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి దుపట్టాస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. మనకి మెటీరియల్ కూడా చాలా చాలా బాగుందండి. యాక్చువల్గా సిక్స్ ఫిఫ్టీ ప్లస్ ఉండే దుపట్టాస్ మీకు ఈరోజు ఓన్లీ ఆఫర్లో ఫోర్ ఫార్టీ నైన్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. మంచిగా మనకి silver colour cut work dupatta అయితే వచ్చేసింది. అండ్ ఈవెన్ ఏంటంటే స్టోన్ వర్క్ కూడా ఉంటుంది. ఆ దుపట్టా అంతా all over four sides, both sides కంప్లీట్గా మనకి వర్క్ అయినా అయితే వచ్చేసింది. అది కూడా మనకి వర్క్ అనేది ఫినిషింగ్ అయితే చాలా చాలా నీట్గా ఉందండి. ఎక్కడన్నా వస్తే లైట్ మిస్ప్రింట్ మాత్రమే వచ్చింది, కానీ రిమైనింగ్ అంతా ఓవరాల్గా చాలా బాగున్నాయి దుపట్టాలు. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ మాత్రం very very reasonable, four forty nine only, shipping extra. And next one వచ్చేసి ఇది మనకి మెటీరియల్ వచ్చేసి లేజర్ జార్జెట్ అండి. లేజర్ జార్జెట్ అనమాట. అండ్ సిల్వర్ సిల్వర్ వర్క్ అనమాట. ఇది కూడా ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. యాక్చువల్గా రావడం మనకి ఎయిటీన్ పీసెస్ దాకా వచ్చాయి, బట్ విచిత్ర సిల్క్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చాయన్నమాట. బట్ ఇప్పుడైతే లిటిల్ బిట్టే ఉన్నాయి. ఆల్రెడీ లైవ్ ఇచ్చాను కదా, రిమైనింగ్వే వీడియో అనేది ఇస్తున్నాను. నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి, only four forty nine, shipping extra. Single dupatta తీసుకుంటే ఒక ప్రైస్ ఉంటుంది, టూ తీసుకుంటే ఒక ప్రైస్ ఉంటుంది, త్రీ తీసుకుంటే ఒక ప్రైస్ ఉంటుంది. అండ్ చూసారు కదా వర్క్ ఫినిషింగ్ కూడా, కట్ వర్క్ అంటే మీకు ఎంతసేపు ఇలా వస్తుంది కట్ వర్క్ అనేది. ఇలా డిఫరెంట్గా డిజైన్గా అయితే కట్ వర్క్లు అయితే ఇంకా ప్రజెంట్ మార్కెట్లోకి అయితే రాలేదు. దట్ ఇవి లాట్లో వచ్చాయి కాబట్టి మీకు అంత తక్కువ ప్రైస్. నీడున్న వాళ్ళు మాత్రం అస్సలు లేట్ చేయొద్దు, వెంటనే అయితే బై చేసేసుకోండి. కావాలి అని అనుకుంటే ఒకటైనా తీసుకోవచ్చు. అండ్ ఇది కూడా చూస్తున్నారు కదా, రాయల్ బ్లూకి గోల్డెన్ కలర్ అండి. కింద వర్క్ ఫినిషింగ్ చూడండి, చాలా చాలా బాగుంది, ఫ్లెక్సిబుల్గా ఉంది. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్. అండ్ మనకి చిన్న చిన్న బుట్టి అనమాట. ఎక్కడన్నా వస్తే లైట్ మిస్ప్రింట్ వచ్చినాయి కానీ డ్యామేజ్లు అయితే రాలేదు. దుపట్టాలు అయితే ఓవరాల్గా చాలా చాలా బాగున్నాయి. That friendly budget. ఇప్పుడు ఏంటంటే మనం దుపట్టా తీసేసుకొని మన దగ్గర ఆల్రెడీ ఓల్డ్ శారీస్ ఉంటాయి కదండి, పట్టు శారీస్, అలాంటివి మీ పిల్లలకి డ్రెస్సెస్గా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. అండ్ లంగా ఓనికి కూడా సెట్ అవుతుందండి. రెండున్నర మీటర్ వచ్చింది. ఆల్రెడీ మనం లైవ్లో క్లియర్గా మెన్షన్ చేసి చూపించాము కూడా. రెండున్నర మీటర్ వచ్చింది, ఫోర్ సైడ్స్ వర్క్ వచ్చింది. మనకి వర్క్ని బట్టి కాస్ట్ అనేది ఉంటుంది. యాక్చువల్గా చెప్పాలి అంటే ఇప్పుడు ఇలాంటి సింపుల్ వర్క్వి మనకి ఆరు వందల యాభై అమ్ముతున్నారు. అలాగే ఇందాక చూపించాను కదా, ఇలా హెవీ వర్క్వి ఎనిమిది వందల యాభై అమ్ముతున్నారు. వర్క్ని బట్టి కాస్ట్ అనేది ఉంటుంది. బట్ అన్నీ టోటల్గా ఎలా అయినా మీరు తీసుకోవచ్చు. Only four forty nine. ఇవే కలర్స్ ఉన్నాయి. మళ్ళీ మాకు బ్లాక్ ఉందా, బ్లూ ఉందా, నావీ బ్లూ ఉందా, రాయల్ బ్లూ ఉందా, మెరూన్ కలర్ ఉందా, ఇవన్నీ అడుగుతున్నారు. ఉన్నవైతే ఇవే అండి. ఏది నచ్చితే అది వెంటనే అయితే మీరు తీసేసుకోండి. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. నావీ బ్లూ కలర్కి సిల్వర్ వర్క్ అనమాట. అసలు చూడండి వర్క్ ఫినిషింగ్ అయితే చాలా చాలా నీట్గా ఉంది. అండ్ మనకంతా కింద కట్ వర్క్ స్టైల్ వచ్చేసి ఈవెన్ చిన్న బ్లౌజ్కే మనం వర్క్ చేయించాలంటే సిక్స్ ఫిఫ్టీ ప్లస్ ఉన్నాయండి స్టార్టింగ్. అలాంటి మీకు ఓవరాల్గా దుపట్టా మొత్తం ఫోర్ సైడ్స్ వర్క్ వచ్చేసి only four forty nine, very very reasonable. కావాల్సిన వాళ్ళు మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ మాత్రం ఫుల్ ఆఫ్ వర్తబుల్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి four forty nine shipping extra. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలా మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. అండ్ సింగిల్ దుపట్టా కావాలి అని అనుకున్నా మీరు సింగిల్ దుపట్టా కూడా తీసుకోవచ్చు. ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి. మంచి పింక్ కలర్, రాణి pink colour. And next one వచ్చేసి నావీ బ్లూ అండి, విచిత్ర సిల్క్ అండి. ఇదైతే మెటీరియల్ వచ్చేసి కంప్లీట్గా విచిత్ర సిల్క్ అండి. ఓవరాల్గా ఇది కూడా బాగుంది. కింద వచ్చేసి గోల్డెన్ వర్క్ అయితే వస్తుంది. దట్టు మనకి మోతీ వర్క్తో అయితే హైలైట్ చేశారు. ప్రైస్ మాత్రం only four forty nine shipping extra. And ఇది బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ కలర్కి మనకి కింద వచ్చేసి ఇది వస్తుంది అనమాట. సిల్వర్ వర్క్ అయితే వస్తుంది. ఇది కూడా ప్రైస్ అంతే అండి, four forty nine. Four sides ఇలా వర్క్ అనేది వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ అంతా కూడా అక్కడక్కడ మనకి ఇలా బుటీ వచ్చేసి స్టోన్ వర్క్ అయితే వస్తుంది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.